నెల్లూరు జిల్లా కావలిలోని పుల్లారెడ్డి నగర్లోని శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఆలూరి స్వరూప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు విద్యార్థిని విద్యార్థులకు దంత మరియు కంటి సమస్యలపై మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి కేర్ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ మనోతేజ మరియు పిఆర్ఓ ప్రేమ్చంద్, పిఆర్ఓ కృష్ణ చైతన్య మరియు కీర్తన తదితరులు కేర్ హాస్పిటల్ నుంచి పాల్గొన్నారు. అదేవిధంగా వాసు ఐకేర్ నుంచి ఆప్తమాలిక్ వాసు మరియు శిరీష తదితరులు పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్యం పట్ల పలు జాగ్రత్తలు సూచించారు. ఇంట్లోనూ స్కూల్లోనూ తమ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దంత మరియు కంటి సమస్యలకు పలు పరీక్షలు నిర్వహించారు.
So good evening to all. ఈరోజు శ్రీ చైతన్య స్కూల్ పుల్లారెడ్డి నగర్ నందు డెంటల్ అండ్ ఐ చెకప్ చేయించడం జరిగింది. సో మాకు చైతన్య మేనేజ్మెంట్ స్మార్ట్ లివింగ్ అనే ప్రోగ్రామ్ ద్వారా ఎవ్రీ మంత్ ఒక్కొక్క ప్రోగ్రామ్ మాకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఈ మంత్కి సంబంధించి మాకు ఫిట్ ఇండియా అనే ఒక ప్రోగ్రామ్ని ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా మేము ఆ, వా- వా- వాసన sir Vasu Vasu and dental care dental వాళ్ళని పిలవడం జరిగింది.
Vasu.
సో వీళ్ళు ఆ, ఇద్దరు వచ్చేసి మాకు పిల్లల్ని చెక్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా పిల్లలకి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అలానే మా మేనేజ్మెంట్, మా A G M sir Kondareddy Kondareddy sir and R I Shailesh గారు కొన్ని సూచనలు పిల్లలకి ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ మా డీన్ సార్, మా స్టాఫ్ అందరూ ఆ, చక్కగా సపోర్ట్ చేశారు. సో ఈ తర్వాత మా మీ స్టాఫ్ కూడా మా కృతజ్ఞతలు. Thank you sir. Good evening to all. ఈరోజు మనం శ్రీ చైతన్య స్కూల్ పుల్లారెడ్డి నగర్ నందు eye eye checkup and dental camp చేయడం జరిగింది. సో యాక్చువల్లీ యాక్చువల్లీ శ్రీ చైతన్య మేనేజ్మెంట్ ప్రతి సంవత్సరం మనకి స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేస్తారు. అందులో భాగంగా ఈ ఈ మంత్ వచ్చేసి మనకి ఫిట్ ఇండియా అనే ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మనము కేర్ డెంటల్ హాస్పిటల్ మోనా మేడంని, అలానే వాసు క్లినిక్ నుంచి వాసు సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరూ మనకి డాక్టర్స్ వచ్చారు. సో వాళ్ళిద్దరూ చక్కగా పిల్లలందరికీ eye checkup and dental checkup చేసి వాళ్ళకి పిల్లలకి ఆ, తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా మా ఏజిఎం సారు, అలానే మా ఆర్ఐ సార్ శైలేష్ గారు ఆ, వాళ్ళు కొన్ని సలహాలు సూచనలు పిల్లలకి ఇవ్వడం జరిగింది. సో అంటే మనం ఎలా హెల్త్ ఎలా కాపాడుకోవాలి, మంచి హెల్తీ ఫుడ్ తింటే ఎలా ఉంటాము, సో జంక్ ఫుడ్ తింటే పరిస్థితి ఏంటి, వీటన్నిటి మీద మాకు కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మా డీన్ సారు, అలానే మా స్టాఫ్, అలానే డెంటల్కి సంబంధించి స్టాఫ్ వాళ్ళందరూ, ఐకేర్కి సంబంధించి స్టాఫ్ వాళ్ళందరూ చక్కగా మాకు చూ- చూ- చూశారు. సో దీనికి మేము చాలా వరకు రుణపడి ఉంటాము. Thank you, thank you very much.